హాయ్ అండి. సజ్జలతో సున్నుండలు చేసుకుందామా? ఏంటి సజ్జలతో సున్నుండలు అనుకుంటున్నారా? మరి పిల్లలు సజ్జలు డైరెక్ట్‌గా పెడితే తినరు కదండీ! అలాగే మనం ఎప్పుడు చేసే బూరెలు, అలాగే ఈ లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈరోజు లడ్డూలు చేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పుని వేయించి పక్కన పెట్టుకోండి. నువ్వులు కూడా వేయించండి. దాంట్లోనే సజ్జపిండిని వేసి బాగా వేపుకోండి. నెయ్యి వేసి వేగాక మొత్తం కలిపి గ్రైండ్ చేయండి. ఇప్పుడు బెల్లాన్ని మిక్సీ చేసుకొని దాంట్లో కలిపి లిటిల్ బిట్ చిటికెడంటే చిటికెడు ఉప్పు వేసి దాంట్లో నెయ్యి వేసుకొని కలిపి సున్నుండలు చుట్టడమేనండి. సజ్జ సున్నుండలు చాలా బాగున్నాయండి. అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లో నువ్వులు, జీడిపప్పు, బాదం వేసాం కాబట్టి పిల్లలకి బలవర్ధకం అండి. నెయ్యి ఇంట్లో చేసిందండి, చాలా మంచిదండి.